ఇది మన ఊర్లో ఉన్న వాళ్ళు కాదు వీళ్ళు.
అక్కడ రాజస్థాన్లో ఉన్న వాళ్ళు. మాట్లాడు ఇప్పుడు.
వాళ్ళతో మన
భయ్, అమ్మాయి ఎలా ఉంది?
గుంట మంచి పొంగు మీద ఉంది ఓయ్.
చర్చ.
నాకా?
కాదు, నాకు. Snapchat prank. మా ఊరు వాళ్ళకి snapchat అంటే ఏంటో తెలీదు, వాళ్ళతో prank చేద్దాం. ఫస్ట్ అయితే లైక్ కొట్టి స్టార్ట్ చేయండి. ఇదా, ఇదమ్మా. ఇదో, ఇదో, ఈవిడ తాలూకు.
అది పట్టుకొని ఉంటేనే ఆవిడ కాని రాకంటుంది నాకు నాయన.
ఇదో, ఆవిడ తెలుసు కదా. ఈవిడ, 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 ఈవిడ కానుతుందా?
ఆ.
మరి మాట్లాడాలి.
అన్నా?
అదా పలుకుతుందా?
అవును, ఇప్పుడు ఏంటని అడిగింది నాన్న. ఇది మా ఇల్లేనా మరి? వస్తే తెలుస్తుంది బో, మరి మనకు రా.
ఇదే ఆకులలో అన్నారు కదా, ఇదో ఈవిడ, ఇదో, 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 ఇదో చూపెడుతుంది. ఆయి చెప్పు. అదే గుర్తుపెట్టావా? అదే, అదే, అదే.
అవును, కానీ కారు వస్తుంది.
చెప్పా కదా అమ్మమ్మ, ఇగో చూడు. ఇతనేనా? టైంకి తింటున్నావా లేదా అడుగుతుంది.
తింటున్నానమ్మా.
తెల్లవారు బాత్రూమ్కి వెళ్ళావు అడుగుతుంది చూడు.
వెళ్ళానమ్మా.
వెళ్ళావా? ఏ యానం వెళ్ళావా? బాత్రూమ్లో ఉన్నాయా?
యానమే.
మరి తెల్లవారు చల్లని తిన్నావా లేకపోతే ఏడు తిన్నావా అడుగుతుంది చూడు.
గంజానం తిన్నాను, గంజానం తిన్నాను.
ఏం చేయాలి? టిఫిన్ చేస్తే ఏమంటుంది? అదే. అదే, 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 నోట్లోకి వెళ్ళిపోతుంది. అదే, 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 ముక్కులోకి వెళ్ళిపో.
ఉండు, ఉండులే.
ఇదే, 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 ఇదే. అదే, ఇదా? అదే, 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 ముక్కులోకి వెళ్ళిపో. అదే, బయటకు వచ్చింది. అదే, బయటకు వచ్చింది. చూసావా?
ఊర్లోనికి రా. పెద్ద కోవాళ్ళ నుండి ఇక్కడికి నేను రావాలా?
చక్కగా చూడు.
బాగుంది. అవునా, రావా మా పిల్లడికా? సముండెట్ట.
వత్తదంట కానీ ఏటంది అనుకుంటున్నావా? కట్నమానికమ్మ, కట్నమానికమ్మ అంటుంది.
ఏనికే?
మరి అడిగా మరి, ఆ మాట అడిగా.
10 లక్షలు పెట్టుకొని రా మా అయ్యకి.
ఇదో. అదో.
ఏటమ్మా?
అదో. 10 లక్షల తేదంట, మనకేమ్మ అంటుంది.
10 లక్షలు పెట్టుకొని రా, 10 లక్షలు, 10 లక్షలు.
మనం ఇవ్వాలా?
పిల్లడు చూడు ఎంత సూపర్గా ఉన్నాడు.
ఆ పిల్ల తెలుసు కానీ పెదకోవాడు ఇచ్చాడు.
ఇది, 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 నీ పక్కన ఉంది కొద్దిగా అటు వెళ్ళు. అది చూసావా? మాట్లాడు.
ఓవిసిన పిల్లేనే.
ఓవిసిన పిల్లలే మరి. ఇదా. ఇదా, ఈవిడే, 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 ఇదా, ఈవిడే.
ఏమమ్మా, ఏమా?
మీ ఊరు వచ్చినప్పుడు రింగ్ లాంటి ఇవ్వలేదంట, అదే, అదే, మాట్లాడు.
ఎప్పుడు వచ్చిందో?
ఆ?
మన ఊరు.
ఎప్పుడు వచ్చావు నువ్వు అమ్మ, ఎప్పుడు వచ్చావు?
ఆ రోజు పండగకి వచ్చిందంట, పలకరలేదు అంటుంది. చూడు.
అవునమ్మ, ఎప్పుడు వచ్చావు మా ఊరు?
అదే, అదే రథం పండుగకి వచ్చింది అంటుంది.
ఏమా, ఇది రా, ఇది నా టైం.
పిల్ల రా.
వచ్చింది అప్పుడు జట్టలు వేసుకుంది అంటే ఇప్పుడు జట్టలు వేసుకోలేదు. మీ ఊర్లో ఒకటి బాగా
నీకు ఇచ్చాడా?
మా ఊరు వస్తావా?
నీకు ఇచ్చారా?
మా లావరా.
అది ఎవరి తాలూకు?
మా లావరా.
అవునా, ఎవరి తాలూకు ఆ పిల్ల?
అదా,
వస్తుందంటే రేపుడు వస్తావా?
ఇదే మాట్లాడమా.
మేపుడు వస్తావా?
అదే సోమవారం మొత్తం నేను చెప్తుంది.
ఆ.
మరి హాయ్ చెప్పు.
కాదమ్మ.
ఆ.
బావా, మరి అది ఆ పిల్ల ఏమంటారు చింతపల్లి?
చెప్తాను.
అదా చింతపల్లిలో కాములు తాలూకు
మరి వచ్చిందని మరి ఊర్లోకి వస్తావా రాకంటే పెద్దకోళ్ళు ఉంటావా?
వచ్చిందంటే నువ్వు అంటారు.
ఏ నాకు తెలియదు కదా, మనిషి వచ్చి నా ఇంటికి వచ్చు కదా.
తమ్ముళ్ళు వాళ్ళు
మరి హాయ్ చెప్పు.
మరి బాగా ఫీల్ అయితే బాగా పిలుస్తున్నాము.
ఇదే పిల్ల పిల్ల పిల్ల.
ఇప్పుడు ఆ కుర్రోడికి తెలిసిందా ఆమెనా
అదే
ఈ మాట ఆయనకి?
అది చూడ బుర్ర ఊపుతుందా? అదే
మరి బుర్ర ఊపినట్టు రమి
వాళ్ళ తాత నీకు తెలుసు కదా? ఇదే తెలుసు తాత. ఆడు ఆడు
ఆడా
ఈ తాత ఇదే. హాయ్ చెప్పు, నువ్వు తెలుసు అంట ఆడికి. చెయ్యెత్త.
వీలు కాదు, వీలు కాదు. తెలిసి తెలిసి అని మరి
మీ మనవరాలు నేను లవ్ చేస్తున్నాను, మా ఊరితో మాట్లాడు మాట్లాడు.
మాట్లాడా
కట్నం ఎంత అడిగా?
తెలిసి తెలిసి అని మరి
మీ మనవరాలు నేను లవ్ చేస్తున్నాను, మా ఊరితో మాట్లాడు. అదే అదే మాట్లాడు. అదే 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 మాట్లాడు. అదే ఆల్ చెప్పు. అదే ఆల్ చెప్పు. హాయ్ చెప్పు.
బాద్రీపాలు ఉన్నాయి.
బద్రీపాల మంచి హాయ్ చెప్పు.
బాద్రీపాలు ఉన్నాయి.
బద్రీపాల మంచి చూడు. అదే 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 అది ఏదో తెత్తవన్నామంటే చేపలేవు.
ఏం మరి ఏటి ఆయనకి ఏటి ఇబ్బంది?
రాజస్థాన్ అడితో మాట్లాడదాం మధ్య మంచిగా. రాజస్థాన్ అడితోటి మూడు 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 అంటున్నాడు.
అవును. 3 కాదు 5 లక్షలు, 5 లక్షలు, 5 5 లక్షలు, 5 లక్షలు, 5 5 లక్షలు, 5 లక్షలు, 5 లక్షలు,
ఆహా
ఊరు పెద్దోడు రాయిస్తాడు, ఊరు పెద్దోడా.
5 అంటే 5 5
ఒకటి ఒకటి అంటున్నాడు. ఒకటి
ఒకటా?
ఒకటైతే అవదే, ఒకటైతే అవదే.
ఒకటైతే అవదా?
ఏ అవద ఆడు అవదని ఎత్తురాడు.
ఆడ అవదని.
ఏ అవదే అవదని చెప్పే. ఒకటి అవదా నాలుగు.
4 4 4
లేదు ఐదు.
పెద్ద ఆయన మాట్లాడతాడు.
ఐదు కాదు ఏడు.
7 లక్షలు అంటే 7 లక్షలు అంటే
ఏడు కాదు ఫైనల్ గా 10 10 10 10 10 10.
ఏ అదే చెయ్యలు చూపెట్టు.
10 10 10 10 7 లక్షలు అంటే 7 లక్షలు అంటే
ఏడు కాదు ఫైనల్ గా 10 10 10 10 10.
ఏ అదే చెయ్యలు చూపెట్టు.
10 10
చూపెట్టు బాగా బాగా.
10 పెడతా.
చప్పట్లు కూడా. ఏంటి మూతి మీద ఏంటి వెళ్ళిపోతుందా? అదే తుడుచుకే. అరే
నుండి చూస్తాను.
అదే తుడుచుకే. అరే
నుండి చూస్తాను.
అదే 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 చూడు దిలిపే.
బుద్ధిగా
చూడు వెళ్ళిపోయిందా? మళ్ళీ వచ్చిందిరా. ఒరే ముక్కులోకి వెళ్ళిపోతున్నాయి. ఇదో ఇదే ఈవిడే ఈవిడే మీ మేనత్త అన్నావు కదా, ఇదే ఇదే. చూసావా?
ఊర్లోనికి రా, పెదకోవాళ్ళ నుండి ఇక్కడికి నేను రావాలా? నువ్వు కాని వచ్చేస్తున్నా, నువ్వు కాని వచ్చేస్తున్నా. ఊర్లోనికి రా, పెదకోవాళ్ళ నుండి ఇక్కడికి నేను రావాలా? నువ్వు కాని వచ్చేస్తున్నా.
అదే గింజానం లేదా అంట. చూడు అదే అంత చూడు.
గెంజాను వేయలేదు. మరి నా దగ్గరకు వచ్చి కదా గెంజానమో చవరానమో పులుసానమో ఏదో ఏస్తాం. గెంజానమో చవరానమో పులుసానమో ఏదో ఏస్తాము. ఏటి రాంది ఏటేసేస్తాం.
మీ ఊర్లో బాత్రూములు లేవు అంతం చూడు.
మా బాత్రూమ్ ఉన్నది.
ఉన్నదా?
రూపాయి ఇవ్వకమ్మ, రూపాయి ఇవ్వకు.
ఒర్రి కట్నమే వద్దని ఎత్తున్నావా?
కాదు, రూపాయి నువ్వు ఇవ్వకు.
నేనే వద్దా?
మా పేరు అమ్మ ఇక్కడ డబ్బులు ఉంటే మా ఇక్కడ రా, లేకపోతే మానే.
ఒర్రి కట్నమే వద్దని ఎత్తున్నావా?
కాదు, రూపాయి నువ్వు ఇవ్వకు.
నేనే వద్దా?
మా పేరు అమ్మ ఇక్కడ డబ్బులు ఉంటే మా ఇక్కడ రా, లేకపోతే మానే. అంతేనా?
అలా కాదంట.
చెప్పా.
అదే అదే, హాయ్ ఇక్కడ డాడీ ప్రేమించండి డాడీ చూడ.
మరి అది వెళ్ళిపోతే. ప్రేమించి మరి డబ్బులు ఎక్కడ నమ్మిడి కొడక?
మరి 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 ఎంత బేరం చేస్తా చెయ్యి?
నమ్మిడి కొడక. 5,000 అంట, 5,000.
మనం 5,000 మరి 2,000 ఇస్తాం.
2,000 ఇస్తాను, 2,000.
10 అడుగుతున్నాను మరి.
ఇది మనం ఎన్ని రూపాయలు అరిచింది ఆడు అలాగా అడుగుతాడు.
మరి లాస్ట్ మాట ఎంత చెప్పి అడుగు.
లాస్ట్ 20,000.
ఎవరు ఇదే నువ్వు?
5,000 కంటే తక్కువ ఉంది, 20,000.
5,000 ఎక్కువ, 20,000 ఎక్కువ.
20,000.
మరి 20,000 ఇస్తానని ఎత్తున్నావు నువ్వు.
మరి మనం అనాలి, రూల్ ప్రకారం అది ఉన్నది. మీ అలాగే ఆ 2,000 అయ్యి అంటే కాతరనేది అంటుంటాడు, కాతరనేది అంటుంటాడు. అది తొడగడం చెయ్యడు, అంటే ఈడేవడ పొమ్మంత. మనం చీప్ అయిపోవా, చీప్ అయిపోవా.
ఎవరు ఇదే?
బోదిగాడికి బోదిగాడికి గంటకి.
నచ్చితే లైక్ చేయండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.